జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే.
జోహార్ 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 జోహార్
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణాంశ అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు. మీకు అందరికీ తెలిసిందే, ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. జ్యోతిరావు పూలే గారు ఆయన జన్మించిన రోజు ఇది. అలాగే ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రముఖ నాయకులైనటువంటి మట్టా మంగరాజు గారు కానీ, ఉంగరాల ఆదివిష్ణువు గారు కానీ, అలాగే సత్యరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, మా మండల అధ్యక్షులు ఇనుకోటి బాపుందర్ గారు, అలాగే ధర్మరాజు గారు, మణిరత్నం యువనాయకులు మణిరత్నం గణేషు, ఇలాగ మన బత్తుల నానాజీ గారు, వీరందరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు జ్యోతిరావు పూలే గారిని స్మరించుకోవడం, ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవడం చాలా సంతోషదాయకరమైన విషయం. మేమందరం కలిసి ఆయన 1827 ఏప్రిల్ 11వ తారీఖు నాడు జన్మించారు. ఆయన ప్రముఖ సంఘ సంస్కర్త. అంటే వందలాది, అంటే దాదాపుగా 150 సంవత్సరాలకు పైన, అంటే దాదాపు దగ్గర దగ్గరగా 200 సంవత్సరాల క్రితం ఆయన సంఘ సంస్కరణ చేపట్టడం అంటే మామూలు విషయం కాదు. ప్రజలందరిలోని కూడా చాలా మూఢనమ్మకాలతోటి స్త్రీలను సమానంగా గౌరవించే పరిస్థితి లేని రోజుల్లో ఆయన ఎన్నో సంస్కరణలు చేపట్టడం, 1848వ సంవత్సరంలో ఆయన ఆడపిల్లలకి స్కూల్ స్టార్ట్ చేయడం, అలాగే వారి సతీమణి కూడా స్కూల్ టీచర్గా పనిచేయడం, ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఎవరూ కూడా ధైర్యం చేసి చేయలేని పనులన్నీ కూడా ఆయన చేశారు. ఆయన్ని మహాత్ముని మొదటిసారిగా గౌరవించిన గొప్ప వ్యక్తి మహారాష్ట్రలో మహాత్ముడైన ఆయనతోటే ప్రారంభమైంది. సో అటువంటి గొప్ప వ్యక్తి ఈ రోజుని ఇన్ని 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 కోట్ల మంది భూమండలం అంతా కూడా, అంటే భూమండలం ప్రత్యేకించి భారతదేశంలో ఆడవాళ్ళు సమానంగా గౌరవింపబడుతున్నారంటే, వాళ్ళు ఎంతో పురోభివృద్ధి సాధిస్తున్నారంటే ఆయన వేసిన మొట్టమొదటి అడుగుని మనం ఎవరూ మర్చిపోకూడదు. సో ఈ విషయం మనందరూ స్మరించుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుని మీ కంబా.